అక్కినేని నాగచైతన్య, శోభిత ప్రస్తుతం వీరిద్దరు ఏం చేసినా ట్రెండింగ్ అవుతూనే ఉంది. వీరిద్దరు గత ఏడాది డిసెంబర్ 4వ తేదీన అన్నపూర్ణ స్టూడియోలో పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా మ్యారేజ్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరి నిశ్చితార్థం జరిగిన దగ్గర నుంచి మ్యారేజ్ అయిన తర్వాత స్టిల్ ఇప్పటి వరకు కూడా వారు ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా వారి ఫొటోస్ మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. రీసెంట్గా ఈ క్యూట్ జంట తండేల్ సక్సెస్ మీట్లో కనిపించి మెప్పించారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగానే తాజాగా మరోసారి వీరిద్దరూ ఒకే ఫ్రేమ్లో కనిపించారు. తండేల్ విజయోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్న తర్వాత నాగచైతన్య మరో కొత్త సినిమా షూటింగ్లో జాయిన్ కాబోతున్నారు. అయితే ఈ షూటింగ్ స్టార్ట్ అవ్వకముందే శోభితతో కలిసి విదేశాల్లో హాలిడే ట్రిప్ ప్లాన్ చేశారు. అలా హాలిడే ట్రిప్ని ఎంజాయ్ చేస్తున్న వీరిద్దరూ ఎంతో సింపుల్గా పక్కపక్కనే కూర్చొని సమోసాలు తింటూ ఆ ఫొటోస్ అనేవి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ తెగ వైరల్గా మారాయి. నాగచైతన్య స్టైలిష్ లుక్లో మెరవగా శోభిత మాత్రం చాలా సింప్లీ సూపర్ అన్నట్లుగా ఉన్నారు. ఈ జంటను చూసిన నెటిజన్స్ మాత్రం ఈ జోడీ చాలా చూడ చక్కగా ఉందని, వీరిద్దరు కలకాలం సంతోషంగా జీవించాలని కోరుకుంటున్నామని సోషల్ మీడియా వేదిక వీరిద్దరికి విశేషం అయితే తెలియజేస్తున్నారు. వీరిద్దరిని చూసిన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.